హలో అండి, welcome back to my channel Ramya Madhavarao. ఎలా ఉన్నారు అందరూ? నా ఛానల్ కనుక ఫస్ట్ టైం ఎవరైనా చూస్తుంటే మాత్రం ప్లీజ్ లైక్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజైతే నేను మా ఇంట్లో వరలక్ష్మి పూజ ఎలా చేసుకున్నా చూపిస్తానండి. వ్రతం అంటే మామూలుగా అమ్మవారిని పెట్టేసుకొని కలశం పెట్టేసుకొని చేసుకుంటూ ఉంటారు కదా. నేను అయితే రెగ్యులర్ పూజ టైప్లో చేసేసుకొని వాయనం మాత్రం ఇచ్చుకుంటానండి. దానికోసం ముందుగా నేనైతే ప్రసాదాలు ప్రిపేర్ చేసుకున్నాను. చూస్తున్నారు కదా, నేను అదేంటి కేసరి కోసం ఉన్న బెల్లమన్నం కొంచెం పులిహోర చేశాను. సో దానికోసం ఏంటంటే ముందుగా నేను కొంచెం బౌల్ పెట్టేసుకొని అన్ని ప్రసాదాలు ప్రిపేర్ చేసుకొని ఒక కొంచెం నెయ్యిలో జీడిపప్పు వేయించేసుకొని బెల్లన్నంలోకి ఉన్న మనకి కేసరిలోకి ప్రిపేర్ చేసేసుకున్నాను అనమాట. చూస్తున్నారు కదా, బెల్లం రెడీ అయిపోయింది. నేను ఆల్రెడీ చేసేసాను. రెసిపీస్ ఏం డీటెయిల్గా చెప్పలేదండి, జస్ట్ నేను పూజకి ఏ ప్రసాదాలు పెట్టానో అవి మాత్రమే మేజర్గా జస్ట్ నేనేమేమి ప్రిపేర్ చేశానో అవి మాత్రమే చూపిస్తున్నాను. మీరైతే ఏ ప్రసాదాలు చేశారో నాకు కామెంట్లో చెప్పండి. అండ్ ఇంకిందులో ఏమైనా తప్పులు మిస్టేక్స్ ఉంటే మాత్రం ప్లీజ్ ఫస్ట్ టైం కదా, సో వదిలేయండి, ఏం నన్నైతే అనకండి, తిట్టుకోకండి. చూస్తున్నారు కదా, ఇలా అయితే నేను కేసరి అండ్ బెల్లన్నం అండ్ కొంచెం పులిహోర ప్రిపేర్ చేసి అమ్మవారికి ప్రసాదాలుగా నైవేద్యం పెట్టేసుకున్నాను. ఇవన్నీ ముందుగా నేను రెడీ చేసి ఉంచుకున్నాను. ముందుగా స్నానం చేసుకొని తర్వాత ప్రసాదాలు ప్రిపేర్ చేసుకున్న తర్వాత పూజ రూమ్లో ఇవన్నీ సెట్ చేసుకొని తర్వాత నేను అన్నీ సెట్ చేసుకొని ప్రిపేర్ చేస్తాను అనమాట. చూస్తున్నారు కదా, వాయనం కోసం గాజులు, ఒక పొట్లం, కొంచెం తమలపాకులు అవన్నీ కూడా నేను ప్రిపేర్ చేసి ముందుగానే ఉంచుకున్నాను. మనకి వాయనంలోకి ముఖ్యంగా అయితే ఎవరైనా కూడా శనగలు అయితే ఇస్తూ ఉంటారండి. సో నేను కూడా అలాగే శనగలు నానబెట్టేశాను. సో శనగలు, పులిహోర అండ్ రవ్వ కేసరి అండ్ బెల్లన్నం ఇవన్నీ ప్రిపేర్ చేసి ఉంచుకున్నాను. శనగలు అయితే ముందు రోజు నైటే కొంచెం వాటర్లో నానేసి ఉంచేసి మార్నింగ్ మనం స్నానం చేసిన తర్వాత వాటర్ వడగట్టేసి శుభ్రంగా పక్కన పెట్టేసుకోవాలండి. చూస్తున్నారు కదా, ఇలా అవన్నీ ప్రిపేర్ చేసుకొని పూజ రూమ్ మొత్తం క్లీన్ చేసుకొని మనం స్నానం చేసిన తర్వాత పూజ రూమ్ క్లీన్ చేసుకోవాలండి. నాకైతే అంత ముందే ఎందుకో నాకు రూమ్లోకి వెళ్ళాలనిపించదు. చూస్తున్నారు కదా, ఇలా మొత్తం పూలతో మంచిగా డెకరేట్ చేసుకున్నాను అమ్మ పటాలన్నీ. నాకు చిన్న చిన్న విగ్రహాలు ఉన్నాయండి. సో ఆ విగ్రహాలకి నేను ఫస్ట్ అభిషేకం చేసుకుంటాను. ముందు అయితే మా పాపకి కాళ్ళకి పసుపు పెట్టేసి తర్వాత నేను కూడా కాళ్ళకి పసుపు పెట్టుకొని, ఈ వరలక్ష్మి శుక్రవారం ఏంటంటే మెయిన్గా కాళ్ళకి పసుపు అయితే ఎవ్రీ ఫ్రైడే కంపల్సరీ పెట్టుకుంటాను అండి. నార్మల్ టైంలో అయితే నేను పెట్టుకుని అంత అంటే ఏమంటారు అంత ఇంట్రెస్ట్గా ఏం పెట్టించుకోను. బట్ వరలక్ష్మి శుక్రవారంకి అండ్ ఈ శ్రావణ శుక్రవారం మాత్రం కంపల్సరీ పసుపు కుంకుమ అనేది కంపల్సరీ ప్రిఫర్ చేస్తామన్నమాట. చూస్తున్నారు కదా, ఇలా నేనైతే చిన్న చిన్న విగ్రహాలన్నింటికి అభిషేకం పాలతో అభిషేకం చేసేసుకొని తర్వాత నీళ్ళతో అభిషేకం చేసుకొని వాటికి మంచిగా గంధం బొట్లు పెట్టేసుకొని పక్కన పెట్టేసుకున్నాను అండి. మధ్యలో మా పాప శనగలు తీసుకుంది. నేను అక్కడ స్టాండ్ కెమెరా పెట్టేశాను, బట్ నేను చూసుకోలేదు. తర్వాత రికార్డింగ్ చూసుకున్న తర్వాత దొరికిపోయింది దొంగ. చూస్తున్నారు కదా, ఇలా నేనైతే ముందుగా అన్ని గంధం బొట్లు పెట్టేసుకొని విగ్రహాలన్నీ శుభ్రంగా కడిగేసుకొని చాలా నీట్గా పెట్టేసుకున్నాను అనమాట.
చూస్తున్నారు కదా, ఇలా అన్నీ పెట్టేసుకొని రెడీ చేసుకోవాలి. తర్వాత మనం పూజా విధానమేనండి. మామూలుగా అయితే చాలామంది విగ్రహానికి అంటే ఏమంటారు, కొంచెం కలశానికి అమ్మవారి పటం అలా పెట్టేసుకొని, రూపం అలా వెండిది కానీ నార్మల్ది కానీ రూపం పెట్టేసుకొని శారీ కట్టేసుకొని పెట్టేసుకుని ఉంటారు కదా. సో నేనైతే మా అత్తమ్మ వాళ్ళకి కానీ అమ్మ వాళ్ళకి కానీ అవేవి లేవండి. సో నేనే స్వతహాగా జస్ట్ వాయనం అనేది పెట్టుకుంటున్నాను లాస్ట్ 7 ఇయర్స్ నుంచి. సో ఇలా నేనైతే సింపుల్గానే ఎవ్రీ ఇయర్ ఇలాగే చేసుకుంటానండి, అంతే. ఇప్పుడు వీడియో కోసం అని కూడా కాదు, నేను ఎవ్రీ ఇయర్ ఇంతే సింపుల్గా చేసేసుకుంటాను. చూస్తున్నారు కదా, ఇలా అమ్మవారి పటానికి మామూలుగా పూలదండలు వేసేసుకొని అన్ని దీపారాధన చేసేసుకొని ప్రసాదాలు వండేసుకొని 5గురికా 9 మందికి అలా వాయనాలు చేసుకుంటాను. అంతే అండి, నా సింపుల్గా చేసేసుకుంటాను. బట్ నాకు పూజలు అంటే చాలా ఇష్టం, కానీ పిల్లలు చిన్నవాళ్ళు కాబట్టి పెద్దగా ఏం ప్లాన్ చేసుకోను. మా పిల్లలకు కూడా పూజ అంటే ఏంటంటే కంపల్సరీ దేవుడికి దండం పెట్టుకోవాలి, స్నానం చేసిన తర్వాత బొట్టు పెట్టుకోవాలి, ఇలాంటివి మాత్రం నేర్పిస్తుంటాను. గ్రాండ్గా అన్ని మాత్రం ఏమంత పెద్దగా ఏం సెలబ్రేట్ చేయను. ఇంతే అండి నా పూజా విధానం. ఫస్ట్ అమ్మవారు లక్ష్మీ అమ్మవారికి వాయనం ఇచ్చేసుకుని, తర్వాత తులసి అమ్మవారికి కూడా వాయనం పెట్టేసుకొని, తర్వాతనే ఇంకా నేను బయట వాళ్ళందరికీ ఇస్తూ ఉంటామండి. ఎవరైనా అంతే అనుకుంటాను నాకు తెలిసి. తర్వాత మా ఇంట్లో పాపకి అయితే ఫస్ట్ పసుపు పెట్టేసి, కాళ్ళకి పసుపు పెట్టేసుకొని తనకి కన్య ముత్తైదుకి ఫస్ట్ ఇవ్వాలి కూడా అంటారు కదా. సో ఆ విధంగా ఇంక ఇంట్లో మాకు పాప ఉంది కదా అనేసి నేను ఫస్ట్ పాపకి ఇచ్చేసాను వాయనం. తర్వాత ఇంకా ఇంటికి వచ్చిన వాళ్ళకి ఇచ్చేసానండి. చూస్తున్నారు కదా, ఇలా మా పాప అయితే ఎంత బుద్ధిగా కూర్చుందో. పూజ అనగానే దానికి చాలా ఇంట్రెస్ట్ వచ్చేస్తుందండి. నాలాగే తనకి కూడా పూజలు అంటే చాలా ఇంట్రెస్ట్. బట్ నాకు చాలా చేయాలని ఉంటుంది, కానీ అంత ఎక్కువ నేను చేయలేకపోతున్నా పిల్లలు ఉండడం వల్లనేమో. కొంచెం పిల్లలు ఉన్న వాళ్ళందరూ ఇలాగే ఉంటారేమో. ఎవరైనా నాకు కనెక్ట్ అయ్యి ఉంటే మాత్రం కామెంట్ చేయండి. చూస్తున్నారు కదా, మా పాప అయితే ఎంత ఇంట్రెస్టింగ్గా తీసుకుంటుందో వాయనము. ఇలా పిల్లలకైతే ఇచ్చేస్తాను ఫస్ట్ పాపకి. తర్వాత కాలనీ వాళ్ళందరికీ అంటే మేము వెళ్ళడం కానీ వాళ్ళు రావడం కానీ వచ్చిన వాళ్ళకి ఇవ్వడం. సో ఇలా చిన్న చిన్నగా వాయనాలు చేసుకుంటాం అనమాట. తర్వాత మాకు తెలిసిన ఆంటీ వాళ్ళ ఇంటికి కాల్ చేసి రమ్మంటే వెళ్ళాము. తర్వాత వాళ్ళ ఇంటి దగ్గర కూడా వాయనం తీసుకున్నాము, మమ్మీ నేను ఇద్దరం కూడాను. చూస్తున్నారు కదా, ఇలా అయితే యాజ్ యూజువల్ ఎవరి ఇంట్లో అయినా ఇంతే అండి. ఫస్ట్ గంధం బొట్టు పెట్టేసుకొని కాళ్ళకి పసుపు పెట్టేసుకొని వాయనం ఇచ్చేసుకుంటాము. మా పాపకు కూడా ఇచ్చారు. అంటే ఏమంటారు, సేమ్ అదే గాజులు, జాకెట్ ముక్క, సేమ్ ఇంకా తమలపాకు, ఆకు వక్క అన్నీ పెట్టేసి ఇంకా మనకి తాంబూలం అనేది ఇచ్చుకుంటామండి ఎవరమైనా. సో ఈ శుక్రవారం రోజు ఏంటంటే ఎవరు రమ్మన్నా కూడా వెళ్ళకుండా ఉండకూడదు, ఎవరు పిలిచినా ఖచ్చితంగా వెళ్ళాలన్నమాట. మనం పిలిస్తేనే వెళ్ళాలని కూడా లేదండి, మనకి ఒకవేళ అనిపించేస్తే వెళ్ళి తీసుకొని రావచ్చు. పసుపు కుంకుమ అనేది చాలా ఈ శ్రావణ మాసంలో ఏంటంటే చాలా ముఖ్యంగా ఆడవాళ్ళకి చాలా ఇంపార్టెంట్గా భావిస్తారు కాబట్టి ఎవరు స్కిప్ చేయరు నాకు తెలిసి. చూసినారు కదా, ఇలా నేనైతే ఇంకా వచ్చేవాళ్ళు ఉంటారు కదా అనేసి ముందుగానే ప్లేట్లలో అన్నీ తమలపాకు, అరటిపండు, గాజులు, నేను చేసిన ప్రసాదాలు కూడా చిన్న చిన్న కప్స్లో పెట్టేసుకొని ఒక పువ్వు కంపల్సరీ అండి. పూలు గాజులు ముఖ్యంగా ముత్తైదుకి ఇవ్వాలన్నమాట. సో అవి నేను కూర్చొని పెట్టేసుకున్నాను. అందరూ వచ్చాక హడావిడి అవ్వడం ఎందుకు అనేసి ముందుగానే ప్లేట్లలో అన్నీ సర్దేసి ఉంచేసుకున్నాను. వన్ బై వన్గా ఇచ్చేయచ్చు కదా వచ్చిన వాళ్ళు వచ్చినట్టుగా అని చెప్పేసి నేను ముందుగానే ప్లాన్ చేసేసుకొని ప్లేట్లలో సర్దేసుకున్నాను. చూస్తున్నారు కదా, ఇలా నీట్గా పెట్టేసుకొని పక్కన పెట్టేసి ఉంచుకున్నాను. వచ్చిన ఆంటీ వాళ్ళకి కూడా మనం వెంటనే కొంచెం అంటే ఇవి మిస్ అయినాయి అవి మిస్ అయినాయి ప్రాబ్లం లేకుండా ఇలా సర్దుకుంటే ఏంటంటే మనకి ఏది మిస్ అవ్వదన్నమాట. ఇలా పెట్టేసుకొని పక్కన పెట్టేసుకున్నాను. తర్వాత ఇంకా ఆంటీ వాళ్ళు వచ్చాక నేను యాజ్ యూజువల్ సేమ్ పసుపు కుంకుమ బొట్లు ఇచ్చేసుకొని వాయనం ఇచ్చుకొని, మెయిన్ ఏంటంటే ఇందులో మనకి వాయనం ఇచ్చినప్పుడు నా చిన్నప్పుడు అయితే ఇదేంటి అసలు మూవీస్లోనే అంటారేమో అనుకున్నా, కానీ సో బయట చూసాక కూడా అర్థమైపోయింది. ఇస్తున్నామా వాయనం, పుచ్చుకుంటున్నామా వాయనం అని చెప్పేసి అడిగి మా ఇంటికి వచ్చింది ఎవరు అంటే సాక్షాత్తు మహాలక్ష్మీదేవి అని చెప్పేసి చెప్పడం చాలా ఇంట్రెస్టింగ్గా అనిపిస్తుందండి. ఆఫ్టర్ మ్యారేజ్ నాకు పెళ్ళైన కొత్తలో అయితే నేను ఇవి చేసుకోపోయేది ఫస్ట్ 1 ఇయర్. ఓనర్ ఆంటీ వాళ్ళతోని పక్కన ఉన్నప్పుడు వాళ్ళతో పాటుగా వెళ్తే వేరే వాళ్ళ ఇంటికి ఇవన్నీ చూసి చాలా ఇంట్రెస్ట్ అనిపించేసి నాకు నేనుగా స్టార్ట్ చేశాను అనమాట. మా ఇంట్లో అత్తయ్య వాళ్ళ సైడ్ అమ్మ వాళ్ళ సైడ్ పెద్దగా ఏమి ఉండదు. సో ఇంకా కాలనీలో కూడా ఇలా అందరం కలిసి చేయడము ఎప్పుడు ఇయర్లీ వన్సే కదండి. బట్ ఇప్పటి నుంచి మనకి శ్రావణ మాసం నుంచి ఆల్మోస్ట్ అన్ని పండుగలు కూడా దగ్గర దగ్గర రావడము, అందరం కలవడము, చాలా ఒక మంచి సందడి ఉంటుందన్నమాట. ఆంటీ వాళ్ళతో కానీ మనకు కానీ ఒక బాండింగ్ అనేది ఇంకా క్లోజ్ మూమెంట్ ఉంటుందన్నమాట. ఇలాంటి చిన్న చిన్న వాటితోని ఇంకా మన బంధాలు అనేవి మంచి బలపడే అది ఉంటుందన్నమాట. చూస్తున్నారు కదా, పక్కన ఆంటీ వాళ్ళు కూడా చాలా బాగా చేశారు పూజ. వాళ్ళంటే కలశం పెట్టుకుంటారంట. సో కలశానికి అమ్మవారి రూపం పెట్టేసుకుని చేసుకున్నారు. అందరం ఇలా గ్రూప్ ఫోటో దిగాము. తర్వాత మళ్ళీ మా ఇంటికి రావడం, మేము కూడా సేమ్ మళ్ళీ ఒకరింటికి ఒకరు వెళ్ళడము, ఒకరు ఒకరు ఫోన్ చేసుకొని పిలుచుకోవడము, సేమ్ ఇలాగే ఇంకా అందరు కూడా సేమ్ యాజ్ యూజువల్ ఎవరింట్లో అయినా ఇంతే అనుకోండి. బట్ కొంతమంది కొంచెం గ్రాండ్గా చేసుకుంటారు, కొంతమంది కొంచెం సింపుల్గా చేసుకుంటారు. వ్రతం అంటే జస్ట్ ఇలానండి, అమ్మవారికి చీర కట్టేసుకొని మాలలు వేసి కొంచెం గ్రాండ్గా చేసిస్తారు. పూజ అంటే రెగ్యులర్ పూజ టైప్లోనే కానీ జస్ట్ వాయనం ఇచ్చుకోనమాట. మీకు ఎలా ఉందో ఎలా నచ్చిందో చెప్పండి. నాకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, subscribe my channel. Thanks for watching.